అందరికీ నమస్కారం. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ఫస్ట్ వార్డ్ క్యాసారం గజ్వేల్ ఎస్సీ కాలనీ పరిధిలో రావడం జరిగింది. ఈ వార్డు 2 దళిత సామాజిక వర్గానికి ఎస్సీ రిజర్వేషన్ రావడంలో దాంట్లో మేము ఇండిపెండెంట్ క్యాండిడేట్గా నిలవడం జరిగింది. మా గుర్తొచ్చేసి ఎయిర్ కండిషనర్ సీరియల్ నెంబర్ 5 కప్ప రజిత గారికి ఓటేసి గెలిపించగలరు. అలాగే వార్డులో గజ్వేల్ ఎస్సీ కాలనీ అయినా క్యాసారం అయినా ఇన్ని సంవత్సరాల మున్సిపాలిటీ అయి 10 సంవత్సరాలు అయినా కానీ అభివృద్ధి కాలేదు. ఒక సీసీ రోడ్లు అండర్ డ్రైనేజ్ అని చెప్పి రోడ్లు డ్యామేజ్ చేయడం, రింగ్ రోడ్ వరకు రోడ్ అని చెప్పి ఊరు నుంచి ఆ రింగ్ రోడ్కి వెళ్ళే రోడ్డు నిర్మాణంగా ఉండడం, ఆ చెరువులో మురికి నీరు కలపడం, గ్రామంలో కుక్కలు కానీ కోతుల బెడత కానీ ఎక్కువ ఉండడం, ఈ ఏరియాలో ఒక లైబ్రరీ లేకపోవడం, విలేజ్లో ఒక బస్తీ దవాఖాన లేకపోవడం, ఎవరైనా బయటకు వెళ్ళి తిరగాలంటే ఒక గుంతలమయమైన రోడ్ను ఇంతవరకు పూడ్చలేకపోయిన గత ప్రభుత్వాలు ఏమున్నా పైనకు ఆర్భాటంగా బిల్డింగ్లు కట్టి కలర్లు వేయడం జరిగింది తప్ప ఈడ ఒక ఇండస్ట్రియల్ ఏరియా రాలేదు. ఇన్ని ఈ డబుల్ బెడ్రూమ్లు కానీ ముప్పు బాధితులు కానీ వచ్చి గజ్వేల్లో విలీనం కావడం జరిగింది. కానీ వారికి కానీ మాకు కానీ ఎలాంటి ఉపాధి లేదు, ఒక ఇండస్ట్రియల్ రాలేదు, ఒక కంపెనీ రాలేదు. ఏమున్నా అందరూ వచ్చిన ప్యాకేజీలు ఖర్చు పెట్టేసుకొని ఇప్పుడు అందరూ ఖాళీగా ఉండడం జరుగుతుంది వాళ్ళకి వారికి. అలాగే గజ్వేల్లో ఉన్న ప్రజలకి మా ఎస్సీ కాలనీలో మెయిన్ మా రోడ్లు కానీ మోర్లు కానీ ఇంకా వేరే అభివృద్ధి పనులు కానీ బస్తీ దవాఖాన్లు కానీ చాలా దారుణంగా ఉన్నాయి. దీన్ని మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అన్నీ మంచి జరిగేలా చేస్తామని ఇండిపెండెంట్ క్యాండిడేట్గా మేము ముందుకు రావడం జరిగింది. ఇండిపెండెంట్ క్యాండిడేట్ అంటే అన్నీ ప్రభుత్వ అధికారులు కానీ గవర్నమెంట్ కానీ మేము ఏదైనా అడిగి తీసుకొచ్చే అవకాశం మాకు ఉందని మేము ఆశిస్తాం. అలాగే ప్రజలు కూడా మాకు మద్దతు ఇచ్చి మీరు ముందుకు రండి, పార్టీలకు అతీతంగా మీరు ముందుకు వస్తే మేము గెలిపించుకుంటామని హామీ ఇవ్వడం వలన మేము ముందుకు రావడం జరిగింది. పార్టీలో పార్టీ ఒక లైన్ అని, సింబల్ అని, ఎస్సీ రిజర్వేషన్లో వాళ్ళ ఆధిపత్యం మా పైన చలాయించడం, మా సామాజిక వర్గం వాళ్ళందరూ ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకొని ముంగడికి రమ్మడం జరిగింది. దానికోసం వాళ్ళందరూ దయతలిచి వాళ్ళందరూ భారీ మెజార్టీతో నన్ను గెలిపిస్తారని హామీ ఇవ్వడం వల్లనే వచ్చాను. మరొకసారి వారందరూ 5వ నెంబరు ఎయిర్ కండిషనర్ కూలర్ గుర్తు కప్ప రజిత గారికి వేసి గెలిపించగలరని మనవి.